వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చంద్రబాబు ష్యురీటి మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తు తెస్తూ క్లస్టర్ నాలుగో విస్తృత సమావేశం నిర్వహించుకోవడం జరిగిందని మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. ఆదివారం సాయిరాం థియేటర్ మేయర్ నివాసం వద్ద పశ్చిమ నియోజకవర్గం నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై ఒక్క డివిజన్ మండల స్థాయి విస్తృత సమావేశం మండల అధ్యక్షులు అయితే కృష్ణకిషోర్ ఆధ్వర్యంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం నిర్వహించారు. తొలిత అపర భగీరథుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ చంద్రబాబు గతంలో తప్పుడు హామీలు, తప్పుడు పత్రాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని, అధికారంలోకి వచ్చిన సంవత్సరం అయినా ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గడప గడపకు వెళ్లి అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి చెబితే కూటమి నేతలు మాత్రము ఇంటింటికి తిరిగి మోసపూరిత హామీలు అమలు చేస్తామని చెప్పి సంతకాలు చేసి బాండ్లు ఇచ్చి ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. ప్రజల గడప వద్దకు వెళ్లి చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి చంద్రబాబు ఇచ్చిన హామీలు, బాండ్ల గురించి, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎలా ఎక్కడుతున్నారో ప్రజలకు వివరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. అనంతరం రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో బ్యానర్ ని ఆవిష్కరిస్తూ చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్లేకార్డులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గోదావరి గంగా, డివిజన్ అధ్యక్షులు వెన్నం రజని, కోరాకుల నాగా, పిళ్ళా సూరిబాబు, జగ్గు, తుపాకుల గురుమూర్తిరెడ్డి, మండల ఉపాధ్యక్షుడు దాసిన యేసు, జనరల్ సెక్రటరీ బంకా రమణ, సూరా వెంకట్రావు, బెవరా చిన్న, ట్రెజరర్ పట్నాల అప్పన్న, సెక్రటరీ షేక్ వలీ, ఆళ్ల రాజకుమార్, షేక్ బడే, షేక్ అదిల్, కనపర్తి శ్యాము, సందక శివ, కండబోతు గురువులు, కట్ట అఖిల్, గాలి రాజు, మరిపిళ్ళ ఆనంద్ కుమార్, మజ్జి సీను, కొరికాని నాగు, గాలి గురుప్రసాద్, దుక్క హరిభాస్కర్, శివ పట్నాయక్, కోటి సాయి, నాగు, రాంపిళ్ళ వాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్ గంగ గారు, నాగా గారు, జగ్గు గారు, గురుమూర్తి గారు, రజనీ గారు, ముఖ్యంగా క్లస్టర్ ఇన్ఛార్జి ఐతా కిషోరు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో మీరు అందరూ కూడా విన్నారు. దీన్ని మనం విని వదిలేయకుండా పూర్తిగా ఇందాక మేయర్ గారు చెప్పిన ప్రకారం గతంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పని నేను, నాతో పాటు మేయర్ గారు కావచ్చు, అక్కడ ఉన్న కార్పొరేటర్స్ కావచ్చు, అక్కడ ఉన్న నాయకులు అంటే మీరందరూ కూడా ప్రతి గడపకి కూడా రావడం జరిగింది. అప్పుడు వెళ్ళినప్పుడల్లా మనం ఏం అడిగాము అంటే, మీకు అన్ని పథకాలు అందుతున్నాయా?
షూరిటీ మోసం గ్యారంటీ. ఈరోజు ఈ కార్యక్రమానికి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై ఒకటి డివిజన్ నాయకులు, పెద్దలు అందరూ రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పెద్దలు, మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన కార్పొరేటర్ గోదావరి గంగా గారు, అలాగే సభా అధ్యక్షులు మన కిషోర్ గారు, రజనీ అన్న, అలాగే జగ్గు గారు, అలాగే రామిరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. బాబు ష్యూరిటీ అని చెప్పి ఇందాకలో మనం టీవీలో చూసాము. ఏ రకంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందిస్తామని చెప్పి ఏ రకంగా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈరోజు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చంద్రబాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని క్లస్టర్ నెంబర్ ఫోర్లో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో మేము జిల్లా స్థాయిలో జరిగింది, నియోజకవర్గాల స్థాయిలో జరిగినాయి, ఇప్పుడు మండల స్థాయిలో, రేపు డివిజన్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి చంద్రబాబు కూటమి ప్రభుత్వం చేసిన మోసాల్ని ప్రజలకు గుర్తు తీసుకొస్తూ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా, ఒత్తిడి చేసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్స్, పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరి నుంచి ఒకటే, గతంలో మాకు అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పని ఆంక్షలు లేవు, ఏవి రూల్స్ లేవు అని చెప్పిన చంద్రబాబు నాయుడు పెద్ద మనిషి ఈరోజు వంకలతో తల్లికి వందనం ఆపేయడం కానివ్వండి, అదేవిధంగా పెన్షన్ ఏదైతే గతంలో ఇచ్చిన పెన్షన్ని తగ్గించడం కానివ్వండి, ఇతర పథకాలు అమలు చేయడం కానివ్వండి, అభివృద్ధి అనేది కేవలం గ్రాఫిక్స్ కి పరిమితం అవ్వడం కానీ ఇవన్నీ కూడా ప్రజలలో తీవ్ర వ్యతిరేకత రావడం జరిగింది. ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కానీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మీ మోసపూర్గా మోస ప్రజల్ని మోసం చేయబాకండి. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎంతో ఎంతో మంచి మెజారిటీ గెలిపించారు. కానీ అటువంటి ప్రజల్ని నట్టంట ముంచే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎట్లాగో వెన్నుపోటు అంటే వారికి ట్రేడ్ మార్క్ ఉంది, వారికి ఆ వెన్నుపోటుని ఈరోజు ప్రజలు పొడిచే విధంగా చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం తీసుకెళ్లి ప్రజలతో మమేకమవుతూ ప్రజలతో ఈ కూటమి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ పథకాలు వచ్చే వరకు కూడా మీ కార్యక్రమం చేస్తామని మీకు మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. అదే అదే బయట.
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ విజయవాడ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో క్లస్టర్ నాలుగులో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. గతంలో నా జిల్లా స్థాయిలో, అలాగే నియోజకవర్గ స్థాయిలో, ఈరోజు మండల స్థాయిలో ఈ మీటింగ్ అన్నది పెట్టడం జరుగుతుంది. రాబోయే జూన్ ఇరవై నాలుగున డివిజన్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటాం. ఏదైతే ప్రమాణం చేస్తూ వాగ్దానం చేశారో చంద్రబాబు నాయుడు గారు, పూర్తి స్థాయిలో జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై జూన్ నెల నుంచి మేము ఇచ్చే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టే ఒక సంక్షేమ పథకం, ప్రతి ఒక్క సంక్షేమ పథకం మేము ప్రజలకి అందజేస్తాము అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే ప్రజలకి ఎస్ఎంఎస్ ద్వారా పంపించారో, వాళ్ళ ద్వారా ఓటీపీలు తీసుకున్నారో, ఏ రకంగా ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈ రోజు కూటమి పాలన వచ్చి సంవత్సర కాలం అవుతున్నా ఒక్కరికి ఒక్క సంక్షేమ పథకం కూడా అందజేయకుండా మోసపూరితమైన హామీలతోటి ఈ రోజు ప్రజలు ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. ఈ మోసాన్ని మేము ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి తీసుకెళ్లి సంవత్సర కాలం ఏ రకంగా దగా జరిగింది, ఎంత మనకి గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సి ఉంది, అదంతా మనకి ఎంత అప్పు ఉన్నది గవర్నమెంట్ అన్నది ప్రజలకు తెలియచేయడం జరుగుతుంది. ఎందుకంటే మొన్న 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 చూసాం, ఎనభై ఏడు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అందజేస్తే దాన్ని లోకేష్ గారి మదిలో నుంచి పుట్టిందంట అమ్మ ఒడి. ఏమని ఎవరైనా చెప్పుకుంటారా అలాంటి మాట? అలాంటి మాట వెళ్ళి స్కూల్లో నా పేరెంట్స్ ముందు, పిల్లల ముందు నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పి నా అమ్మ ఒడికి పేరు మార్చేసి అది వాళ్ళ మదిలో నుంచి పుట్టిందని చెప్పి దడిగి చెప్పి అరవై అరవై లక్షల మంది కూడా ఈ రోజు అందించిన పరిస్థితుల్లోన అమ్మ ఒడి కార్యక్రమం తల్లికి వందనం అన్న కార్యక్రమం ద్వారా ముందుకు తీసుకో ముందుకు తీసుకురావడం జరిగింది. పెన్షన్లలో కోత, ఆ నిరుద్యోగ భృతి అన్నారు. అలాగే పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళ నుంచి యాభై ఏళ్ల వరకు ప్రతి ఒక్కరికి పదిహేను వందలు చొప్పున ప్రతి నెల వేస్తామన్నారు. అలాగే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్లు అన్నారు. అలాగే ఉచిత బస్సు అన్నారు. ఆ ఆటో వాహన మిత్ర పోయింది, లాయర్ లాయర్లకి డబ్బులు ఇచ్చేవారు లానేస్తాం అది పోయింది. ప్రతి ఒక్క సంక్షేమ పథకం చేయూత పోయింది, ఆసరా పోయింది, ఫీజు రీఎస్టిమేట్ పోయింది. ఇన్ని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తా ఇవన్నీ తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాల కన్నా ఒక రూపాయి మేము అదనంగానే ఇస్తాం కానీ సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆపమని చెప్పి నమ్మబలికి ఈ రోజు కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నా గానీ ప్రజలకి ఎలాంటి ఉపయోగము లేకుండా, ప్రజలకి ఎలాంటి సంక్షేమం అందకుండా, ఎలాంటి అభివృద్ధి కూడా లేకుండా ఈ రోజు పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని
సర్వనాశనం చేస్తున్నారని తెలియజేస్తూ ప్రజలకి ఈ విషయాన్ని ప్రతి ఒక్క గడపకి తెలిసే విధంగా మా కార్యకర్తలతోటి, మా నాయకులతోటి మేము మమేకమై ఈ రోజు ప్రతి ఒక్క గడపకి ఏదైతే వాళ్ళు సుపరిపాలన అని చెప్పి ప్రజల వద్దకు వెళ్తున్నారో, ఏ సుపరిపాలన జరిగింది, ఏ రకంగా జరిగింది అన్నది కూడా ప్రజలకి తెలియచెప్పాలన్నదే ఈ ఒక్క కార్యక్రమం ఉద్దేశం. కాబట్టి మేము మా నాయకులతోటి, మా కార్యకర్తలతోటి మీటింగ్ పెట్టుకోవడం అన్నది జరిగింది.
పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై ఒక్క డివిజన్ల మండల కమిటీ సమావేశం జరిగింది. ఈ మండల కమిటీ సమావేశంలో ఈ జిల్లా మన జిల్లా నుంచి అలాగే స్టేట్ నుంచి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ పదవులు ఉన్నటువంటి అందరితో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంకు మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు ముఖ్య అతిథిగా అతిథిగా విచ్చేయడం జరిగింది. ఏదైతే రీకాలింగ్ చంద్రబాబు అనేటువంటిది చంద్రబాబు ష్యురీటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో చేయడం జరిగింది. ఈరోజు మండల స్థాయిలో కూడా చేయడం జరిగింది. ఈ దీని ఉద్దేశం ఒకటే, ప్రజలకి అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏ విధంగానైతే అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారో, ప్రజలను మోసం చేస్తున్నారో దాన్ని వివరించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలని జనాల్ని ఎంత మంచిగా చేరువ చేశారు, అదేవిధంగా ఈనాడు ఉన్న కూటమి పరిపాలనలో ఏ విధంగా ఈ ఈ సంక్షేమ పథకం అమలు ఉంది, ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలను గుర్తు చేస్తూ ఏదైతే రీకాలింగ్ చంద్రబాబు ప్రోగ్రాం ఉందో ఆ ప్రోగ్రాన్ని రాబోయే రోజుల్లో జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు మూడో తారీఖు లోపు అన్ని డివిజన్లు కూడా చేపట్టడం జరుగుతుందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
మా కాసు ఇన్ఛార్జ్ నాలుగో నెంబర్ ఇన్ఛార్జ్ అయితా కిషోర్ గారు చెప్పారు. ఈనాడు ముఖ్య అతిథి ముఖ్య ప్రోగ్రాం బాగా చాలా నాలుగు వార్డులు కూడా స్టేట్లో కానీ జిల్లాలో కానీ సిటీలో కానీ వార్డుల్లో ఉన్న వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రోగ్రాం హైలైట్ చేశారు. అలాగే రేపు వచ్చే నెల ఇరవై నాలుగు నుంచి వార్డుల్లో, బూత్ స్థాయిల్లో, గిరిజన మన డివిజన్ స్థాయిల్లో మొత్తం కూడా ఇంటింటికి ప్రోగ్రాం బాగా చేస్తాం. అలాగే ఏ అయితే సిక్స్ హామీలు ఇచ్చారో దాంట్లో ఫుల్గా అన్ని కూడా ఆరు కూడా ఫెయిల్యూర్ అయ్యాయి. ఒకటి మాత్రం ఇచ్చారు పెన్షన్ ఒకటి. అమ్మఒడి అని చెప్పి తల్లికి వందనం అని పేరు పెట్టారు. తల్లికి వందనం అని చెప్పి ఎవరు దాంట్లో అమ్మకు కూడా దానికి ఎంతమందికి ఇచ్చారో ఏంటి ఇచ్చారు ఎవరికి కూడా ఇప్పుడు లెక్కపత్రం లేదు. ఇంటింటికి టీడీపీ నాయకులు తిరుగుతున్నారు, దేనికి తిరుగుతున్నారో ఏంటో తెలియట్లా. ఒక పాంప్లెట్ ఇస్తున్నారు, అమ్మ వచ్చాయంటే ఏమొచ్చాయి, ఒక పింఛన్ వచ్చిందనా, అమ్మఒడి వచ్చిందని, మిగతా ఈ బస్సు పథకాలు కానీ మిగతా పథకాలు కానీ దేనికి రాలేదు. అడుగుతుంటే దానికి సమాధానం చెప్పట్లే వచ్చే తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా. ఏమంటే మాకు పింఛన్ రాలేదని అంటే వస్తుందమ్మా అని చెప్పి వెళ్ళిపోతున్నారు. అదే పోయిన గవర్నమెంట్లో మా ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ, అప్పుడు మేరీ గారు కానీ, మేము కానీ, ఐతగిశ్వర్ గారు కానీ, యేసు కానీ, రమణ గారు కానీ ప్రతి బూతి ప్రతి బూతికి తిరిగి ఈ పథకం రాలేదంటే అమ్మట మేరీ గారి దృష్టి, ఎల్లమ్మ గారి దృష్టి తీసుకెళ్లి వారం రోజుల్లో దాన్ని పరిష్కారం చేసేవాళ్ళం. ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నారు తెలుగుదేశం నాయకులు అంటే మాకు ఈ పథకం రాలేదంటే ఎవరు కూడా దానికి సమాధానం చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ హక్కులు లేవు, ఏ అర్హతలు లేవు, భయపడిపోతున్నారు. ముందు ఇంటికి ఇంటికి ఒక ఐదు ఆరు వస్తున్నా మళ్ళీ కన్ను వేసుకుంటున్నారు, ఒక ఫోటో రెండు ఫోటోలు పోయిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అదే పోయిన గవర్నమెంట్లో, వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రతి పథకం ఏదైనా ఒక పథకం రాలేదంటే ఎమ్మటనే రేషన్ కార్డు రాలేదంటే అయితే గారు వాళ్ళ ఆర్ఐ గారికి, ఏఐ గారికి, కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారికి చెప్పి వెంటనే మా మేరీ గారు కానీ ఎల్లంపల్లి గారు కానీ చెప్పి ఈ పథకం ఎమ్మటే రేషన్ కార్డు కానీ పింఛను కానీ ఎమ్మటనే పథకాలు ఇచ్చేవారు. ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పే ఎవరు కూడా ఈ ముగ్గురులో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరు అందుబాటులో ఉండట్లా. ఈ తిరిగిన ఈ హక్కుల్లో వచ్చి తిరుగుతున్నారు, ఇంటింటికి తిరుగుతున్న ఈ తెలుగుదేశం నాయకులు కానీ. అందుకనే ఇంకా దీన్ని మా కిషోర్ గారు చెప్పినట్టు రేపు వచ్చే రానున్న రోజుల్లో దీన్ని వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఈ ప్రోగ్రాం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారో, ఏదైతే ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారో, ఈ మేరీ గారు మొత్తం ఇచ్చారో ఆ ప్రోగ్రాం అందరూ కలుపుకుంటూ డివిజన్ స్థాయిలో, వార్డు స్థాయిలో తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.